అందరికీ నమస్కారం వందేళ్ల ఆరోగ్యం కోసం ఆయుర్వేద చిట్కాలు ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు అయితే మీ వంటింట్లో దొరికే కొన్ని పదార్థాలతోనే రూపాయి కూడా ఖర్చు లేకుండా వందేళ్ళు ఆరోగ్యంగా జీవించవచ్చు మన ఆయుర్వేద గ్రంథాలలో వివరించిన కొన్ని ముఖ్యమైన ఆరోగ్య చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై అని కామెంట్ చేయండి మన ఆరోగ్యానికి ఆహారం ఎంత ముఖ్యమో నీళ్లు కూడా అంతే ముఖ్యం ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్లు తాగాలి ఉదయాన్నే గోరువెచ్చని నీళ్లు తాగితే మీ శరీరంలో ఉన్న చెడు మలినాలన్నీ తొలగిపోయి ఎలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి ఇక నొప్పులతో బాధపడేవారు ఉదయం నిద్ర లేవగానే రాగి చెంబులో నీళ్లు తాగండి నొప్పులు వెంటనే తగ్గుతాయి అలాగే ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే ఉదయాన్నే మెంతి నీళ్లు తాగండి ఒక స్పూన్ మెంతులను నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే పరిగడుపున తాగితే ఆరోగ్యంగా త్వరగా బరువు తగ్గుతారు ఉసిరికాయ మన ఆరోగ్యానికి అమృతంలాగా పనిచేస్తుంది ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది ప్రతిరోజు ఒక ఉసిరికాయ తింటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది అలాగే జుట్టు రాలే సమస్య కూడా తగ్గుతుంది అన్ని ఆకుకూరల్లో మునగాకు చాలా మంచిది మునగాకు చేదుగా ఉంటుందని చాలామంది తినడం మానేస్తారు కానీ మునగాకు తినడం ద్వారా మూడు వేల రోగాలు నయమైపోతాయట మునగాకులో కాల్షియం మరియు ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మునగాకు ఎక్కువగా తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది అలాగే ఎముకలు బలంగా కూడా తయారవుతాయి అలాగే ప్రతిరోజు ఒక స్పూన్ నువ్వులు తింటే బీపీ షుగర్ సమస్యలు రాకుండా ఉంటాయి ప్రతిరోజు పెరుగు తినడం లేదా మజ్జిగ తాగడం అలవాటు చేసుకోవాలి వీటిలో ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి పెరుగు ఎక్కువగా తింటే కడుపులో ఉన్న చెడు మలినాలన్నీ తొలగిపోతాయి ఇక ఎప్పుడైనా కడుపులో మంటగా అనిపిస్తే వెంటనే ఒక గ్లాస్ మజ్జిగ తాగండి ప్రస్తుత రోజుల్లో చాలామంది గుండె వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు వయసుతో సంబంధం లేకుండా ఉన్నట్టుండి హార్ట్ అటాక్ వచ్చేస్తుంది మీ జీవితంలో గుండె వ్యాధులు రాకుండా ఉండాలంటే మీరు తినే ఆహారంలో వెల్లుల్లి ఉండేలా చూసుకోండి వెల్లుల్లి తింటే గుండెకు చాలా మంచిది ఇక క్యాన్సర్ వ్యాధి చాలా భయంకరమైనది ప్రస్తుత రోజుల్లో క్యాన్సర్ వ్యాధులు పెరిగిపోతున్నాయి మీ జీవితంలో క్యాన్సర్ వ్యాధులు రాకుండా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు రెండు తులసి ఆకులు తినండి తులసి ఆకులో ఔషధ గుణాలు ఉంటాయి తులసి ఆకులు తింటే ఊపిరితిత్తులు కూడా ఆరోగ్యంగా ఉంటాయి ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు రక్తహీనత సమస్యలతో బాధపడుతున్నారు నెలసరి సమస్యల కారణంగా శరీరంలో రక్త శాతం తగ్గుతుంది శరీరంలో రక్త శాతం పెరగాలంటే దానిమ్మ గింజలు ఎక్కువగా తినాలి శరీరంలో రక్తం పెరిగి నెలసరి సమస్యలు కూడా తొలగిపోతాయి పసుపు మన ఆరోగ్యానికి చాలా మంచిది ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు వేడిపాలలో చిటికటి పసుపు కలిపి తాగితే శరీరంలో ఉన్న ఇన్ఫెక్షన్లన్నీ తగ్గుతాయి ముఖ్యంగా శరీరానికి గాయాలైనప్పుడు పసుపు కలిపిన పాలు తాగితే గాయాలు త్వరగా మానిపోతాయి ఇక ఈ రోజుల్లో చాలామంది షుగర్ వ్యాధితో ఇబ్బంది పడుతున్నారు షుగర్ వ్యాధి ఉన్నవారు మెంతి కూర ఎక్కువగా తినాలి దీనివల్ల షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది అలాగే ప్రస్తుత రోజుల్లో మనలో చాలామంది గ్యాస్ట్రిక్ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అలాంటి వారు అల్లం టీ ఎక్కువగా తాగండి అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది ప్రతిరోజు ఒక చిన్న అల్లం ముక్కను తిన్నా సరే అజీర్ణం మరియు గ్యాస్ట్రిక్ సమస్యలు దూరం అవుతాయి జామ పండులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది జామ పండు ఎక్కువగా తింటే షు జీవితంలో షుగర్ వ్యాధులు రాకుండా ఉంటాయి అలాగే షుగర్ వ్యాధితో బాధపడేవారు ప్రతిరోజు ఒక జామ పండు తింటే షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది నిత్యం ఆరోగ్యంగా ఉండాలంటే చిరుధాన్యాలు ఎక్కువగా తినాలి రాగులు సజ్జలు జొన్నలు ఇలాంటి ఆహారాన్ని ఎక్కువగా తింటే ఎముకలు దృఢంగా తయారవుతాయి ఇక మనలో కొంతమంది ఆడవారికి త్వరగా అలసట వచ్చేస్తుంది చిన్న పని చేసిన వెంటనే నీరసం వస్తుంది అలాంటివారు ఖర్జూర పండ్లను ఎక్కువగా తినండి ప్రతిరోజు రెండు ఖర్జూర పండ్లు తింటే శరీర బలం పెరుగుతుంది అలాగే రక్తం శాతం కూడా పెరుగుతుంది ఇక దగ్గు జలుబు సమస్యలతో బాధపడేవారు మిరియాల కషాయం తాగండి మిరియాలను దంచి నీటిలో మరిగించి వడకట్టుకొని తాగితే దగ్గు జలుబు సమస్యలు వెంటనే తగ్గుతాయి ఇక చదువుకునే విద్యార్థులు ప్రతిరోజు గుప్పెడు బాదం పప్పులు తినాలి ఉదయాన్నే నానబెట్టిన బాదం పప్పులు తింటే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది నానబెట్టిన బాదం పప్పులో ప్రోటీన్ మరియు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతిరోజు బాదం పప్పు తింటే బరువు కూడా తగ్గుతారు అలాగే జుట్టు రాలడం తగ్గి జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుంది అలాగే ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు థైరాయిడ్ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు అవిసె గింజలు ఎక్కువగా తినండి గింజల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఒక స్పూన్ గింజలు తింటే బీపీ సమస్యలు జీర్ణ సమస్యలు కూడా తగ్గుతాయి అలాగే వైరల్ జ్వరాలు వచ్చినప్పుడు తులసి మిరియాల కషాయం తాగండి వైరల్ జ్వరం ఒక్క రోజులోనే తగ్గిపోతుంది నీటిలో కొన్ని తులసి ఆకులు పది మిరియాలు కలిపి బాగా మరిగించి వడకట్టి తాగితే మంచి ఆరోగ్యంతో పాటు వైరల్ జ్వరం కూడా తగ్గిపోతుంది ఇక పొడి దగ్గుతో బాధపడేవారు ఒక చిన్న కరకాయ ముక్కను బుగ్గన పెట్టుకోండి పొడిదగ్గు వెంటనే తగ్గిపోతుంది అలాగే ఈ రోజుల్లో చాలామందికి ఎలర్జీ సమస్యలు పెరిగిపోతున్నాయి శరీరంలో విటమిన్ డి లేకపోతే చర్మ వ్యాధులు అలర్జీ సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే ఒక పదిహేను నిమిషాల పాటు ఎండలో నిలబడండి మీ శరీరానికి కావలసినంత విటమిన్ డి అందుతుంది కిడ్నీ వ్యాధులతో బాధపడేవారు సొరకాయను ఎక్కువగా తినాలి సొరకాయ ఎక్కువగా తింటే కిడ్నీలో రాళ్ళు త్వరగా కరుగుతాయి విపరీతమైన నొప్పులతో బాధపడేవారు జిల్లేడు ఆకుల పైన గోరువెచ్చని కొబ్బరి నూనె రాసి నొప్పులు ఉన్న చోట మర్దన చేసుకోండి నొప్పులు త్వరగా తగ్గుతాయి ఇక గొంతు సమస్యలు నోటి పూత సమస్యలు తగ్గాలంటే కరక్కాయ తినండి అలాగే విపరీతమైన తలనొప్పి వచ్చినప్పుడు ఒక చిన్న అల్ల ముక్కను తినండి వెంటనే తలనొప్పి తగ్గుతుంది అలాగే షొంటిని అరగదీసి నుదిటి పైన రాసుకున్న తలనొప్పి క్షణాల్లో తగ్గుతుంది అలాగే నోటి నుండి దుర్వాసన వస్తుంటే రెండు లవంగాలు నవిలితే నోటి దుర్వాసన తగ్గుతుంది ఐరన్ మరియు కాల్షియం సమృద్ధిగా ఉండే వాటిలో తాటిబెల్లం ఒకటి ప్రతిరోజు తాటిబెల్లం తింటే బీపీ సమస్యలు నెలసరి సమస్యలు మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుంది తాటిబెల్లం తింటే శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది కిస్మిస్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది ముఖ్యంగా నెలసరి సమస్యలతో బాధపడేవారు గుప్పెడు కిస్మిస్లను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే తింటే నెలసరిలో వచ్చే కడుపు నొప్పి తగ్గుతుంది ఇక వయసు పెరిగే కొద్దీ జీర్ణ వ్యాధులు కూడా పెరుగుతాయి కాబట్టి వయసు పైబడిన వారు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక స్పూన్ సోంపు తినండి మీరు తిన్న ఆహారం త్వరగా అరుగుతుంది జీర్ణ సమస్యలు కూడా రావు ఆహారం తిన్న తర్వాత కడుపు ఉబ్బరంగా అనిపిస్తే వాములో కొంచెం ఉప్పు కలిపి తినండి ఆహారం త్వరగా జీర్ణమయ్యి కడుపు ఉబ్బరం తగ్గుతుంది అలాగే భోజనం చేసిన అరగంట తర్వాత మంచి నీళ్లు తాగాలి ఇలా చేయడం ద్వారా ఆహారంలో ఉన్న పోషకాలన్నీ మీ శరీరంలోకి చేరుతాయి మీరు తినే ఆహారం ఎంత ముఖ్యమో చేసే వంటల పాత్రలు కూడా అంతే ముఖ్యం మట్టి పాత్రల్లో వంటలు చేయడానికి ప్రయత్నించండి ఎందుకంటే మట్టి పాత్రల్లో వండిన ఆహారంలో వంద శాతం పోషకాలు ఉంటాయి ఈ ఆహారంతో నూరేళ్ళు ఆరోగ్యంగా జీవించవచ్చు ఇక డయాబెటీస్ వ్యాధులతో బాధపడేవారు తమలపాకు ఎక్కువగా తింటే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది అలాగే హైబీపీ సమస్యలతో బాధపడేవారు దాల్చిన చెక్క ఎక్కువగా తినాలి కలబందతో మీ చర్మాన్ని కాంతివంతంగా చేసుకోవచ్చు కలబంద గుజ్జులో కాస్త నిమ్మరసం కలిపి ముఖానికి రాసుకుంటే ముఖం పైన మచ్చలు తగ్గి మీ చర్మం కాంతివంతంగా మెరుస్తుంది ఇక మనలో చాలామంది కండరాల నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటివారు ప్రోటీన్ ఎక్కువగా ఉండే పెసరపప్పును తినాలి అలాగే మలబద్ధకం సమస్య ఉన్నవారు బొప్పాయి పండుని ఎక్కువగా తినాలి ఇలాంటి చిన్న చిన్న ఆరోగ్య చిట్కాలతో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి